సింహరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ధనపరంగా మీకు కొత్త ఆలోచనలు, పెట్టుబడి పెట్టేటందుకు అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీ యొక్క తెలివిని వాడుకొని మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు అవి లాభాలు తెచ్చిపెడతాయి. బంధువులతోని మిత్రులతోని తొందరపడకుండా నెమ్మదిగా మాట్లాడండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. నిరుద్యోగులకు కూడా కొంత కలిసి వస్తుంది. ఆలస్యంగా పనులవుతాయి. సింహరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామి గుళ్ళో కానీ లేకపోతే అయ్యప్ప స్వామి దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.